మహాత్మా గాంధీ 155వ జయంతి సందర్భంగా హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య బుధవారం హన్మకొండ పబ్లిక్ గార్డెన్లోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో Warangal MP Kadiyam Kavya, Parakala MLA Revuri Prakash Reddy, MLC Basaraju Saraiah, Warangal collector Satyasharada, మాజీ మేయర్ ఎర్రబెల్లి స్వర్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
భారతదేశ ప్రజలందరికీ కూడా గాంధీ జయంతి శుభాకాంక్ష. విషయాలు కూడా మన ముందు తరాలకి కానీ మాకు కానీ ఆదర్శంగా చాలా మంచి మంచి మాటలు చెప్పినారు. అదేవిధంగా తను పాటించినారు. గాంధీజీ అంటే ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరూ లేరు. అందరికీ కూడా గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఒక మోడల్ కింద డెవలప్.
ఇది డిజైన్ కూడా ఉంది. జస్ట్ ఆస్క్
డిజైన్ ఉంది కదా.
ఇక్కడే కొంచెం.
మున్సిపల్ కార్పొరేషన్.